Hi friends, welcome to Umendra vlogs. ఈరోజు అయితే శుక్రవారం అమావాస్య రోజు వచ్చిందని నేనైతే ఇలా మా దేవుని మూల అయితే పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అయితే నేనైతే దేవుడిని అయితే కోరుకున్నాను. ఇప్పుడైతే మా దేవుని మూల అయితే మేమైతే ఇలా పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నప్పుడు అయితే నేను తీయలేదు వీడియో, ఎందుకంటే నాకు మనశ్శాంతిగా పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసుకుందామని. ఇప్పుడైతే పూజ అంతా అయిపోయింది, అందుకే నేను ఇలా వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. మీరు పూజ చేసుకున్నారో లేదో అనేది కామెంట్స్లో పెట్టండి. శుక్రవారం రోజు అమావాస్య కలిసింది కాబట్టి నేనైతే ఈరోజు ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాను. మా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను. ధూపం పెట్టుకున్నాను దేవునికి. శుక్రవారం రోజు ఇలా పచ్చది కానీ ఎరుపుది కానీ పసుపుది కానీ చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేస్తే ఇష్టం అంట. ఇంటి మెయిన్ వాకిలి పైన అయితే నేను ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాను, ఏ చెడు మా ఇంట్లోకి రాకూడదని. మాకు సాయిబాబా అంటే ఇష్టము, అందుకే లేవంగానే సాయిబాబా ఫోటో చూద్దామని ఎదురుగా పెట్టుకున్నాము. వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఉంది మా ఇంట్లో. లేవంగానే లైట్ ఆన్ చేసుకుని అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో చూస్తాము మేము. అలాగే మాకైతే కడపమాన అయితే చెక్కది లేదండి, ఇనుపు వాకిలే మాది. అందుకే ఇనుపు వాకిలికి కడపమానలాగా మేమైతే పూజ అయితే చేసుకుంటాము. ఇంటి ముందర అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను. శుక్రవారం రోజు వేసుకునే ముగ్గు బాగుందో లేదో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో. మా ఇంట్లో అయితే తులసి చెట్టు లేదని ఫీల్ అవుతుంటే తులసి మొక్క అయితే వచ్చింది మా ఇంట్లో. అందుకే నేనైతే పూజ చేసుకొని తులసి కుంపటి ముందర అయితే ఇలాగైతే ముగ్గు పెట్టుకున్నాను నేను. ఇంకా మా పూజ అయితే ఇవాళతో ఇంతటితో కంప్లీట్ అయిందండి. మా ఆయన అయితే దేవుణ్ణి అయితే ముక్కున్నాడు అయిపోందని. నేనైతే ఇంతకుముందు రాముల వారి అక్షింతలు అయితే ఉన్నాయి కదండి, అయోధ్యలో రాముల వారు పంపించిన అక్షింతలు అయితే ఉన్నాయి. ఆ అక్షింతల్లో కొన్ని అక్షింతలు అయితే కలుపుకొని నేనైతే అలాగే దాచిపెట్టుకున్నాను. ఇప్పుడు అవైతే మా ఆయనకి ఇచ్చి మా ఆయన ఆశీర్వాదం అయితే నేను తీసుకుంటున్నాను. ఈరోజు అమావాస్య అని దేవుని అక్షింతలు అయితే మా ఆయనతో వేయించుకొని నేనైతే పూ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఇవాళతో నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. Please like, share, subscribe Umendra vlogs.